ఈ లోకంలో మీరు ఎంతకాలం కూడా ఉండకూడదు. నిజాన్ని మాట్లాడితే ఏం చేస్తున్నారు? కొడుతున్నారు, తిడుతున్నారు, అవునా కదా? సత్యాన్ని మనం సువార్త ప్రకటించడానికి వెళితే ఏ మీ దేవుడు మాత్రమే గొప్పవాడా? ఉంటే నిజముంటే చెప్పండి. ఇలాంటి సత్యమైన మాటలు ఉంటే చెప్పండి. శరీరం ఏమైపోతుంది? ఎవరైనా చెప్పినారా చెప్పండి? ఎవరైనా చనిపోయిన తర్వాత శరీరాలు ఇలా భద్రపరచబడతాయి, తర్వాత మన దేవుడు వచ్చిన తర్వాత, మా దేవుడు వచ్చిన తర్వాత ఇలా లేపబడతాయి అన్నట్లుగా ఎవరైనా ప్రకటిస్తున్న మంచి విషయాలు చెబితే లోకం మనల్ని చంపేస్తుంది. చచ్చిపోయినా పర్లేదండి, నీతి నిజాయితీకరమైన సత్యమైన మాటలు చెప్పి చచ్చిపోయినా పర్లేదు. కానీ దేవుడు మన కొరకు ఏం సిద్ధపరుచున్నాడు చూడండి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనము. అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశము మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు అంటున్నాడు చూడండి. అంటే దేవుడు మన కొరకు కొత్త ఆకాశమును కొత్త భూమి సిద్ధపరుస్తున్నాడు ఆయన. క్రొత్త ఆకాశం క్రొత్త భూమి అంటే దేవుడుండే మహాలోకము, దానిని క్రొత్త ఆకాశము క్రొత్త భూమి. మరి అందులోకి ప్రవేశించటానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు చెప్పండి? ఎంతమంది సిద్ధపడుతున్నారు? సిద్ధపడాలి అందరూ. సిద్ధపడకపోతే మనకు మనము ఈ భూమి మీద పుట్టి కూడా వేస్ట్ అయిపోతుంది. ఈ భూమి మీద ఎంతకాలం బ్రతికినా కూడా వృధానే. దేవుడిచ్చే ఆ పరలోకానికి అందరూ కూడా సిద్ధపడాలి. దేవుడిచ్చే ఆ మహాలోకానికి మనం అందరం కూడా వెళ్ళాలి. శరీరాలు చనిపోయిన తర్వాత ఇంక లేవవు అనే దురాలోచన విడిచిపెట్టండి. చచ్చిపోయిన వారందరూ కూడా, మరణించిన ప్రతి పరిశుద్ధుడు కూడా, యేసుక్రీస్తును నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా మరలా బలమైన శరీరాలను అమార్చుకుంటారు. అంటే దేవుడు అనుగ్రహించబోతున్నాడు. మరి అలాంటి నిత్య జీవకరమైన శరీరాలను ధరించుకోవటానికి మనము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి దేవుని వర్లరా, దేవుని మాటలను మనం ఆలోచన చేసుకోగలిగితే కొత్త ఆకాశం కొత్త భూమి, ఇదే మాటను యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయం ఇరవై రెండు వచనం కూడా చూడండి. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నేను సృజింపబోవు క్రొత్త ఆకాశమును క్రొత్త భూమియు లయము కాక నా సన్నిధిని నిలుచున్నట్లు నీ సంతతియు నీ నామమును నిలిచి ఉండును. ఇదే యెహోవాకు ఎప్పటికీ కూడా నాశనము కాదిక. నా సన్నిధి నా ముందు ఎప్పటికీ కూడా ఉంటాయి. నీ సంతతి నీ నామమును నిలిచి ఉండును ఎప్పటికీ కూడా. నీ సంతానం అంతా కూడా ఎవరైతే నన్ను అంగీకరించారో, ఎవరైతే నా నిమిత్తం ప్రయాసపడుతున్నారో, ఎవరైతే నేను చెప్పిన మాటను విన్నారో వారందరూ కూడా ఇక ఎన్నటికీ కూడా లయము కాక నాశనము కాక నా సన్నిధిని నిలుస్తారు మీరు అంటున్నాడు చూడండి. క్రొత్త ఆకాశము క్రొత్త భూమి, నేను సృష్టించబోవు క్రొత్త ఆకాశము, ఇది వద్దిక. ఎందుకు వద్దంటున్నాడు? ఆదికాండము ఆరవ అధ్యాయము మూడవ వచనము. ఆదికాండము ఆరవ అధ్యాయం మూడవ వచనము. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగునెను. ఏమంట? అక్రమము నిండిపోయిందంట భూమి మీద, దయా దాక్షిణ్యాలు లేవు. పగడాల ప్రవీణ్ గారు చనిపోతే ఒక స్త్రీ, క్రూరమైన స్త్రీ అనుకుంటాను నేనైతే, ఆమెకు కనీసం ఇంగిత జ్ఞానం లేదు, వెక్కరిస్తూ అరే పగడాల పగిలిందా నీకు అంటుంది. ఏంటండి, ఒక మనిషి చచ్చిపోతే ఆనందముగా వెక్కిరిస్తూ మరి మాట్లాడుతున్నారు, ఆనందిస్తూ పైశాచికంగా ఆనందపడుతూ, ఎరే పగరా పగడాలా నీకు పగిలిందిగా. చచ్చిపోయిన వారి వ్యక్తుల గురించి అంత పైశాచికమైన ఆనందాన్ని పొందుకుంటున్నారంటే ఎంత దుర్మార్గులు ఉన్నారు. అది కూడా పురుషులు కాదండి, స్త్రీ మాట్లాడుతుంది విచిత్రంగా విడ్డూరంగా. ఇంత దౌర్భాగ్యమా, ఇంత క్రూరత్వమా మనుషుల్లో?
పగడాలు గారు పగడాలు పగిలిందా ముత్యాలు దోర తీరిందా. వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన, వీడికి వారోత్సవాలను పెట్టి కరుణాకర్ గారు బాగా పగల ఏట్రా అమెరికా, అమెరికాలో ఏంటది ఆ ఊరు పేరు? అది నీ బాబుదే. మా నాన్న, మా నాయనది, మా నాయనది, my king, my రాజు, నా రాజు, రాజు. ఈడు మోస్ట్ గొర్రె నవ్వు ఈడు. ఆ మరి ఏమనుకున్నారు? My king.
భయము లేదండి మనుషులకి. ఒకరు చస్తే ఆనందం, పండగలు చేసుకుంటున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు. ఒకరోజు నీకు కూడా చావుంది. అలా వెక్కిరింతలు చేసిన వారికి కూడా చావుంది. అందుకే దేవుడు అంటున్నాడు, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, ఆయనను వారి దినములు నూట ఇరవై ఏండ్లగునను. దేవుడు అందుకే ఆయుష్ తగ్గించాడు. పగడాల ప్రవీణ ముందు చనిపోయాడు, తర్వాత మనమే కదండి చావలసింది. చావుకు సిద్ధపడుతున్నారా? చచ్చిన తర్వాత ఉంటుంది అసలైన ఆట. కిందకంటున్నాడు ఐదో వచనము, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారు హృదయము యొక్క తలంపుల్లోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి ఏం చేశాడంట? ఏం చూచాడంట? నరుల యొక్క ఆలోచన అంతా కూడా చెడ్డది, మంచి లేదు. భూమి మీద చెడ్డదే, చెడ్డతనమే గొప్పగా ఉందట. మంచితనము వెతికినా కూడా దొరకటం లేదంటున్నాడు ఆయన. కనిపించదట మంచితనము. ఏమండి, ఒక వ్యక్తి చనిపోతే వారికి సంబంధించిన వారందరూ కూడా బాధపడుతుంటే కొంతమంది పైచాచ్యంగా, ఒరే పగడాలా నీకు పగిలిందిగా, ఏమన్నారు? రాజులం రాజులమే మేము మా దేవుడు చెప్పినట్టుగా. చస్తే నీకు ఆనందమా? నువ్వు చచ్చిన తర్వాత ఉంటుంది అసలైన ఆట. మరణము తర్వాత దేవుడు ఎవరికి ఏమి ఇవ్వబోతున్నాడు శిక్ష అప్పుడు తెలుస్తుంది ప్రతి మనిషికి కూడా. ఎదుటి వాళ్ళు చచ్చిపోతే ఆనందమా? అందుకే దేవుడు మనకి క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, ఘనహీనమైనదిగా విత్తబడి బలము కలిగినదిగా లేపబడును. అంటే మన శరీరాలన్నిటికీ కూడా దేవుడు మరల ఏం చేస్తున్నాడంటే శక్తినిస్తున్నాడు. ఆయన శక్తినిస్తున్నాడు. ఎందుకంటే ఈ భూమి బాగలేదు ఇప్పుడు. ప్రతి మనిషి కూడా కక్షలతోనూ కుతంత్రాలతోనూ నిండిపోయి ఎదుటి వాళ్ళను చంపుతూ వెళ్ళిపోతున్నారు. దేశాల మధ్య దేశాలు యుద్ధాలు, మనిషి అంటే మనిషి ఓర్వలేని పరిస్థితులు. ఒకప్పుడు నా చిన్నతనంలోన ఎక్కడైనా మన తెలుగుళ్ళు కనిపి కనిపించారనుకోండి మహా ఆనందము. బొంబాయికి వెళ్ళిన తర్వాత మొత్తం అక్కడంతా కూడా చాలా వరకు కూడా మన తెలుగు వాళ్ళు లేరు.
ప్రత్యేకంగా ఆదివారం వచ్చిందంటే మన తెలుగు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని చూసి ఆనందించి మాట్లాడి వచ్చే పరిస్థితులు. అబ్బా, మన తెలుగు వాళ్ళతో మాట్లాడొచ్చాం, ఈరోజు అన్నం తిన్నట్టుగా ఉంది. ఈరోజు తెలుగు వాళ్ళు కనబడితే ఎలా ఉంది చెప్పండి? ఎలా ఉంది చెప్పండి? విదేశాలకు వెళ్ళిపోయారు తెలుగు వాళ్ళు. అక్కడ తెలుగు వాళ్ళ తెలుగు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకరికొకరు చంపుకుంటున్నారు. అందుకే ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు? నరుల చెడుతనము భూమి మీద గొప్పదియు, వారు హృదయము యొక్క తలంపులలోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది హృదయంలో నొచ్చుకొనెను. మనుషులందరూ ఎలాంటి వారట? ఒక్కరు ఒక్క మాట ఏదో దొర్లి మాట్లాడారనుకోండి, చంపేస్తావా? చంపటమేనా? చంపుకుంటూ వెళ్ళిపోతే మానవ జాతి, మానవ మనుగడ ఎక్కడుంటుంది చెప్పండి? మానవులందరూ కూడా మృగాలుగా మారిపోయారు. కనికరము లేదు, దయాదాక్షిణ్యాలు లేవు, దేవునికే విసుగొచ్చిపోయింది. అందుకే దేవుని యందు భయభక్తులు కలిగిన వారులారా, మీరు అదృష్టవంతులు.